అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈరోజు ఉగాది సందర్భంగా ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకునే వారికి డబ్బులు విడుదల చేశారు. ఎవరికి విడుదల చేశారు, ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, ఈరోజు ఉగాది కానుకగా ఎవరైతే మంత్రి, రెవెన్యూ శాఖ మంత్రి ఉన్నారో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వారు మాట్లాడడం జరిగింది. ఎవరైతే పైలట్ ప్రాజెక్టుగా ఉన్నటువంటి గ్రామాల్లో 516 గ్రామాల్లో అయితే ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు ఎవరైతే బేస్మెంట్ లెవెల్లో పూర్తి చేశారో వారికి ఈరోజు 1,00,000 రూపాయలు చొప్పున వారి ఖాతాలో విడుదల చేయాలని ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఎక్కడైతే పైలట్ ప్రాజెక్టుగా కొన్ని గ్రామాల్లో ఇళ్లను ప్రారంభించారో ఇందిరమ్మ ఇల్లు కింద, వారికైతే ఈ యొక్క 1,00,000 రూపాయలు ఏదైతే ఉన్నాయో ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆర్థిక సహాయం దాన్ని అయితే ఖాతాలకు అయితే విడుదలైతే చేశారు. వీరు ఎవరనంటే మీరు ఇందిరమ్మ ఇల్లు gov.in అని గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే L1 కింద సెలెక్ట్ అయ్యి ఎవరైతే ముగ్గులు పోసుకుని ఉన్నారో వారికి డబ్బులు పడటం అయితే జరిగింది. అలాగే ఎవరైతే L2లో సెలెక్ట్ అయ్యారో వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఈ రోజుని కొన్ని పంపిణీ అయితే చేయబోతున్నారని సమాచారం అయితే రావడం అయితే జరిగింది. అయితే దీన్ని కార్యాచరణ చేస్తారో లేదైతే తెలియాల్సి అయితే ఉంది. అయితే ప్రభుత్వం ప్రస్తుతానికి మాత్రం ఎవరైతే ఈ యొక్క ఇల్లును బేస్మెంట్ వరకు ముగ్గులు వేసి బేస్మెంట్ వరకు లేపారో వారికి రెండో విడత సాయంగా అయితే మరో 1,00,000 రూపాయలు అయితే విడుదలైనవి. వారి లిస్టులో కూడా వారి ఖాతాల్లో కూడా జమ అయినాయి. సో ఈరోజు బ్యాంకు సెలవు కనుక రేపులు బ్యాంకులు ఉంటాయి, 31 కూడా బ్యాంకులు ఉండటం జరిగింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కూడా ట్యాక్సులన్నీ సబ్మిట్ చేయడానికి బ్యాంకుకి సెలవులు అయితే రద్దు చేయడం జరిగిందనమాట. సో మీరు చక్కగా వెళ్ళి ఆ డబ్బులు తీసుకుని మిగిలిన నిర్మాణ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవైతే మీరు చేపట్టచ్చు అనమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, జాయిన్ అవ్వండి. Thank you.